TODAY TELANGANA న్యూస్కి స్వాగతం. నేను స్వాతి. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ స్థానానికి జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఈ రోజు పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి కరీంనగర్లో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి మాట్లాడుతూ నిరుద్యోగులు, పట్టభద్రులు గత బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాల నిర్లక్ష్యానికి, మోసపూరిత వాగ్దానాలకు బలయ్యారన్నారు. తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను గెలిపించాలని, పట్టభద్రుల గొంతుకనై వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, కరీంనగర్ బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ మేయర్ సునీల్ రావు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ అభ్యర్థి అయిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన అంజిరెడ్డి నేను గత కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిరో ఈ హామీలు నెరవేర్చకుండా విద్యార్థులైన, వైద్యులైన, తర్వాత నిరుద్యోగులైన, ఉద్యోగులైన, తర్వాత ఇంకా అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వము నెరవేర్చకుండా హామీలు ఇచ్చినందుకు గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ రంగంలో అయినా సరే అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వం ఏంటంటే ఇదే ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏదైతే విఫలమైన తర్వాత ఫామ్ హౌస్ పంపించారో అంతకన్నా దారుణంగా ఈ ప్రభుత్వం ఉన్నది, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉన్నది. అందుకోసానికే గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే ఆలోచించి ఓటు ద్వారా మొదటి ప్రాధాన్యత ఓటు భారతీయ జనతా పార్టీకి వేయాలని నేను కోరుతా ఉన్నాను. మీరు మాట్లాడండి.
గారు పట్టభద్రుల ఎమ్మెల్సీకి నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా విజయం తథ్యం. ఎందుకంటే చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి వ్యక్తులందరూ కూడా ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, హితం కోసం, ఈ ప్రజల కోసం ఆలోచించే వ్యక్తులుగా చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి వ్యక్తులకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఆలోచిస్తారు, ఈ దేశం, ఈ సమాజం కోసం ఎవరు పనిచేస్తున్నారు, ఏ పార్టీ పనిచేస్తున్నది, ఎవరికి ఓటేస్తే న్యాయం జరుగుతుంది అనేది ఒక ఆలోచన చేసేటువంటి పట్టభద్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దేశ హితవు కోసం పనిచేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సాక్షాత్తు ఆయన ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రజాపాలన అని పేరు చెప్తూ ప్రజా వ్యతిరేక పనులు చేస్తున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇచ్చినటువంటి హామీలు, చేసినటువంటి పనులు పది సంవత్సరాల తర్వాత తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మారని వారి గుణము, మంత్రుల యొక్క ఆలోచన విధానము, వారికి ఉన్నటువంటి అవగాహన లేమి, అలాగే ఒకసారి ఎంపీ గెలిచినా, రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచినాం, ఒకసారి ఎమ్మెల్సీకి పోటీ చేసినాం, నాకు అనుభవం ఉందని అనుకుంటున్నటువంటి అవగాహన లేని ఈ ముఖ్యమంత్రి గారు ఇన్మెచ్యూరిటీ ఆలోచన విధానంతో ఇవాళ ఎలాంటి పాలన చేస్తుండో అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ తరపున నిలబడి అభ్యర్థుల పరాజయానికి ఇది ఒక్కటే ఉదాహరణ అని తెలియజేస్తూ ఈసారి కొమరయ్య గారు కానీ అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ అయిన అంజిరెడ్డి గారి విజయము తథ్యమని తెలియజేస్తారు. ఉన్నటువంటి సిమిలర్ కేటగిరీస్ ఉన్నాయి గత ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు. ఆయన ఆయన ఒక పది హామీలు ఇస్తాడు, ఆయన నెరవేర్చలేని బ పరిస్థితి. దళిత బంధు అని పెట్టిండు ఒక ఎలక్షన్ కోసం, ఇంకో ఎలక్షన్ కోసం బీసీ బంధు, మైనార్టీ బంధు పెట్టిండు, ఇవ్వలేని పరిస్థితి. రుణమాఫీ అని చెప్పిండు, చేయలేని పరిస్థితి. ఒక రైతు బంధు తప్ప చేసినటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు, ఉద్యోగ నిర్వాహకం కూడా ఏమీ లేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా వీలు కానీ హామీలు ఇచ్చిండు, హామీలు నెరవేర్చినా అని చెప్పుకుంటున్నాడు కానీ ప్రజల్లో ఎక్కడా కూడా నెరవేర్చింది అనేది లేదు. నలభై శాతంను మించి రుణమాఫీ కాలేదు. ఏ నియోజకవర్గమైనా నేను వచ్చి మాట్లాడతా, నా దగ్గర టోటల్ డాటా ఉంది. అలాగే ఇవాళ ఏదైతే ఐదు వందలు సన్నాలకు వేసినామని మాట్లాడుతున్నారో ఆ సన్నాలు ఎంతున్నాయి, దొడ్డట్లు ఎంతుంది, ఈ తెలంగాణ ప్రాంతము ఈ నైసర్గిక స్వరూపంలో ఇక్కడ ఉన్న వాతావరణంలో ఏ అడ్లు పండుతాయి, ఏది ఎక్కువ గిట్టుబాటు పడుతుంది అనేది ఒకసారి రైతులు ఆలోచిస్తున్నారు. కాబట్టి దేనికి నువ్వు అదనపు ఐదు వందలు ఇచ్చినావు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఉద్యోగాలు అంటే ఇచ్చే వంద వెయ్యికి ఎల్బీ స్టేడియంను వాడడం ఒక గొప్పతనం అయిపోయింది. పక్క ఇంటి సమస్యల్ని, పక్కింటి కుటుంబ సమస్యల్ని కూడా నోటికొచ్చినట్టు మాట్లాడే మంత్రులు ఉన్నారు. అవివేకమైన మంత్రులు ఉన్నటువంటి ప్రభుత్వము ఇవాళ ఏం చేస్తున్నదని ఆలోచించాలి. అదే సమయంలో కులగణన ఒక రాజకీయ గణన, ఏమీ లేదు, ఎవరు చేయని పని మేము చేసినామంటే దీనివల్ల లేనివాడి నోట్లోకి ఐదు ఏళ్ళు వెళ్ళాయా, ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయా, ఇవాళ దీనివల్ల ఏం చేశామనేది ఆలోచించాలా. నాకు కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదన్నా నేను ఓపెన్గా చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఏ మతం గురించి కూడా మాట్లాడలేను. నేను కాషాయ జెండా వేసి కూడా, కాషాయము మతానికి వ్యతిరేకం కాదు, కానీ వారు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడుతున్నారు. ఇవాళ బీసీల పేరు పెట్టి నడిపి ఇవాళ కులగణన చేసినాము, నలభై రెండు శాతము ఇస్తాము, యాభై ఆరు శాతం ఉంది అని చెప్తున్నారు. ఇవాళ పబ్లిక్ డొమైన్లో పెట్టని గత ప్రభుత్వము సమగ్ర కుటుంబ సర్వేను ఏదైతుందో అదాన్ని ఇప్పుడు సోషియో ఎకనామిక్ సర్వే అని పెడుతున్నారు. అన్న రెండు రెండే. అప్పుడు అయ్యప్ప నగర్లో అయ్యప్ప సొసైటీలో గులగొట్టిరు, ఈయన చెర్లకాడ గులగొట్టిండు. అప్పుడు డ్రగ్స్ కేసు అని పెట్టి సినిమా నాయ సినిమా ఇండస్ట్రీని అంతా వీళ్ళ దగ్గరికి పిలిపించుకున్నారు. ఇప్పుడు ఈయన అల్లు అర్జున్ గారి కేసు పెట్టి సినీ ఇండస్ట్రీని పిలిపించుకున్నారు. ఆయన చెర్లలో చెర్లను అమ్మి Phoenix, Prestige Park, Praneeth Pranav group ఇట్లాంటి ఎన్నో ఎన్నో కంపెనీలకు చెర్లను కట్టబెట్టినటువంటి కేసీఆర్ ప్రభుత్వము కట్టబెట్టి బిల్డింగ్లు కడితే ఇవాళ అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకొని ఆ చెర్లకు కట్టినటువంటి బిల్డింగ్లకు పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి అవి గులగొట్టమని చెప్పి రంగనాథ్ గారు చెప్తారు. అన్న ఇవన్నీ సిమిలర్ క్యారెక్టర్. కేసీఆర్, రేవంత్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు ముఖాలు వేరు, పర్సనాలిటీలు వేరు, కానీ మైండ్ సెట్ మాత్రం ఒకటే అని చెప్తున్నాం. కాబట్టి రానున్న రాజకీయ నాయకులు భవిష్యత్ తరాల్లో చదువుకున్నటువంటి వ్యక్తులు IT సెక్టార్కి వెళ్తాము, లేకుంటే గ్రూప్ ఎగ్జామ్స్కి వెళ్తాము, లేకుంటే ఎన్ఆర్ఐగా బయటకు వెళ్తాము, అమెరికాకి వెళ్తామని అంటున్నారు. కానీ రాజకీయాలకు వస్తాము, డబ్బు అవసరం లేదు, ఖచ్చితంగా మేము సర్వీస్ చేయగలుగుతాము, ప్రజల్లో మార్పు ఉంది, కరప్టెడ్ లీడర్ కానీ క్యాడర్ కాదు, పబ్లిక్ కాదు అనేది నిరూపణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నిరూపణ కామారెడ్డిలో చేశాం, రానున్న తరంలో తెలంగాణలో కూడా చేస్తామని చెప్తున్నాం. కాబట్టి రాజకీయంగా వారి ఇద్దరు ఒకటే అని తెలియజేస్తాం.
అంటే ఐదేళ్ల పాలన కొనసాగించే అవకాశం కనపడుతుంది ఈ ప్రభుత్వం మీకు?
కూలగొడతామన్న వాళ్ళే లేరు. ఎందుకు కూలగొడతారండి? ప్రజలు ఎన్నుకున్న ఎవరికి అంత ఓపిక లేదు, ఈ ప్రభుత్వం మీద అంత ఇంట్రెస్ట్ కూడా ఎవరికి లేదు. ప్రజలు అరవై నాలుగు మందిని గెలిపించారు, ప్రభుత్వం ఏర్పాటు చేసిరు. ప్రజల ఆకాంక్షకు మేము వ్యతిరేకం కాదు.
మరి అట్లాంటప్పుడు అవిశ్వాసం అని ఎందుకు అన్నారు? ఎందుకు వచ్చింది మాట?
అవిశ్వాసం ఎవరన్నారు? ఎవరన్నారు? పార్టీ అధ్యక్షుడు చెప్పిండా? నేషనల్ పార్టీ అధ్యక్షుడు చెప్పిండా? ఒక ఎమ్మెల్యే తన ఆలోచన విధానాన్ని చెప్పినంత మాత్రాన అదే పార్టీ నిర్ణయం అని కాదు. ఇవాళ నేను మాట్లాడితే నీకు మీకు మాట చెప్పిన, ఇది వ్యక్తిగతంగా అని చెప్పిన నేను. వ్యక్తిగతంగా అన్నప్పుడు అది వెంకటరమణారెడ్డికే వర్తిస్తుంది. కానీ అది ఒక పార్టీ అధ్యక్షుడు కానీ, అది మండల అధ్యక్షుడా, జిల్లా అధ్యక్షుడా, రాష్ట్ర అధ్యక్షుడా, నేషనల్ అధ్యక్షుడా అనేది ముఖ్యం. పార్టీ తరపున మాట్లాడినప్పుడు ఆ మాటకు విలువ ఉంటుంది అనేది చెప్తున్నాం. అవిశ్వాసం అనే మాట లేదు, మాకు అవసరము లేదు, మేము చేయాల్సిన అవసరం లేదు. మేము ఈ నాలుగు నలభై ఐదు నెలలు ప్రజల్లోనే కొట్లాడతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజల అసంతృప్తి ఏదైతుందో రానున్న ప్రభుత్వంగా మేము మారి వారిని తృప్తిపరచడం మా లక్ష్యం అని చెప్తున్నాము. Thank you అన్న.
అన్నా.